మార్కండేయ. ముందుగా తెలుగింటి ఆడపడుచులకు, భీవండి ప్రజలకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. మన యొక్క ఆడపడుచుల యొక్క పెద్ద పండుగ, ప్రపంచంలోనే ఎప్పుడూ ఎక్కడా జరిగినటువంటి ఒక ప్రకృతిని ఆరాధించేటటువంటి ఒక గౌరీమాతను పూలగా చేర్చి ఈ యొక్క తొమ్మిది రోజులు భక్తితో పూజించి ఇటువంటి ఒక బతుకమ్మ కార్యక్రమం ఈరోజు అనగా రెండవ తేదీ ఎంగిలిపూల బతుకమ్మ అంటాం మనము. ఈ రోజు నుంచి ప్రారంభమై పదవ తేదీ గురువారం గురువారం ఆ రోజు సద్దుల బతుకమ్మతో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ముందుగా ఆడపడుచులందరికీ నేను అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున విన్నవించుకున్నది ఏమనగా, మనము ఈ యొక్క ప్రతి సంవత్సరము ఎంతో ఆనందోత్సవాలతో సామూహికంగా అందరం కలిసిమెలిసి జరుపుకునే ఈ యొక్క పండుగను తొందరగా పేర్చి సాయంత్రం ఆరు గంటల నుండి పేర్చి రాత్రి పదకొండు గంటల వరకు నిమజ్జనం చేసినట్లయితే మన యొక్క పండగ యొక్క విశిష్టత ఇది భీవండిలో ఉన్నటువంటి మిగతా వారికి, మిగతా ప్రజలకు కూడా అర్థమవుతుంది. కానీ ఈ రోజులలో మనము చాలా ఆలస్యంగా అంటే రాత్రి పన్నెండు ఒకటి రెండు గంటలకు నిమజ్జనాన్ని తీసుకొచ్చినట్లయితే మన యొక్క పండుగ యొక్క విశిష్టత మిగతా సమాజం వారికి తెలియట్లేదు. కాబట్టి నేను అందరినీ కోరుకునేది ఒకటే, ఈరోజు అందరం కూడా తొందరగా సమయం వెచ్చించి ఈ యొక్క తొందరగా పేర్చి తొందరగా నిమజ్జనం చేసినట్లయితే చాలా బాగుంటుందని నేను విన్నవించుకుంటున్నాను. మళ్ళీ అదేవిధంగా ఈ యొక్క నిమజ్జనం ఘాట్లలో మన యొక్క భీవండి మహానగరపాలిక వారు కూడా చక్కటి ఏర్పాట్లు చేయవలసిందిగా అఖిల పద్మశాలి సమాజ బీడు తరపున వారికి వినతి పత్రం అందించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఎక్కడెక్కడైతే మనము మన యొక్క బతుకమ్మలు మనము విసర్జన చేస్తామో వారు అక్కడ చక్కటి ఏర్పాట్లు వారి యొక్క సిబ్బంది, అదేవిధంగా పోలీస్ శాఖ వారు కూడా మనం విన్నవించుకోవడం జరిగింది. వారు కూడా మంచి తగు మనకు సహాయ సహకారం అందిస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ప్రశాంతంగా భక్తిభావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈ యొక్క మహిళలతో పాటుగా మన యొక్క పురుషులు, అదేవిధంగా సమాజ పదాధికారులు, సమాజ బాంధవులందరూ కూడా సహకరించి మన యొక్క బతుకమ్మ పండుగను ఈ యొక్క భీవండి పట్టణంలో గత కొన్ని సంవత్సరాల నుండి మనం చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా చేయడానికి అందరూ కూడా సహకరించాలని నేను కోరుతా ఉన్నాను.